నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమంటి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళకి షేర్ చేయండి మీకు నచ్చితే. ఈ వీడియో ఏంటి, బట్టలు ఎలాగున్నాయి అనుకుంటున్నారా? ఇది 31st night అండి. మేము క్యాండిల్ సర్వీస్కి వెళ్ళేటప్పుడు ఆ రోజు బట్టలు తెచ్చారనమాట స్వాతి వాళ్ళు. అంటే నేను అందరికీ నలుగురికి 4000, అలాగే పిల్లలకి 500 చొప్పున ఇచ్చానండి. నా బడ్జెట్ కొంచెం తక్కువేలేండి, వాళ్ళంటే కొంచెం ఎక్కువ రేట్లు తెచ్చుకుంటారు, కానీ నేనైతే కొంచెం అలాగే ఇస్తాను, ఎందుకంటే మరీ ఎక్కువ పెట్టలేను కదా నలుగురి మీద. అయితే బట్టలు తెచ్చి మీకు చూపిస్తున్నారు. జైనా మాట్లాడిందండి, అసలు నేనే షాక్ అయ్యాను, చాలా బాగా మాట్లాడిందండి. ఈ పిల్లలు యూట్యూబ్ చూస్తారు కదండి, ఇంక అందుకని చాలా ముచ్చటగా మాట్లాడింది. ఇంక నేను మీకైతే ఒరిజినల్ వాయిసే పెడుతున్నానండి. ఇంకా స్వాతి ఏమో బట్టలు చూపిస్తూ మీకు చెప్తుంది. ఇంక లాస్ట్ వరకు ఒరిజినల్ వాయిస్ ఉంటుంది, చూడండి, చాలా బాగుంటుంది. నా అంటే జైనా తెలుసు కదా, మా మనవరాలు, చాలామందికి తెలియకపోవచ్చు.
బాగుంది కదమ్మా ఇది, 500.
బాగుంది.
400 ఇచ్చింది కానీ నేను ఎక్కువ ఇస్తాను.
అడిగితే ఇచ్చేస్తారు ఇంకా జనవరి.
అడిగితే ఇంకెవరు కదమ్మా.
అవునులే.
ముందు 500కి అడిగితే. ఇది నువ్వు కొన్న చీరమ్మా.
నీకా?
ఇదిగోమ్మ నువ్వు కొన్న చీర ఝాన్సీకి. ఇది ఝాన్సీ. ఏ? ఇది నాది. బాగుందా? ఇది మా వారు కొన్నారు నాకు.
బాగుంది.
ఇది మా అత్తగారు.
బాగుంది. మీ ఆయన కొన్నారా?
నెక్స్ట్ ఇది చిన్నోడికి నువ్వు కొన్న బట్టలు.
మా బడ్జెట్ తక్కువ బడ్జెట్, అందుకని మా బడ్జెట్ తక్కువ అండి, వాళ్ళ బడ్జెట్ భారీ బడ్జెట్.
ఏం కాదు.
ఇది నేను డబ్బులు ఇచ్చాను తెమ్మని స్వాతికి అందరికీ బట్టలు.
నెక్స్ట్ ఇది కన్నగాడికి, క్యాండీ గాడికి.
కన్నగాడికి, క్యాండీ గాడికి చూపించు.
ఇది క్యాండీ గాడి. అంతే.
ఝాన్సీ.
ఈ క్యాండీ గాడి బట్టలు.
ఆయన కొన్నాడండి ఝాన్సీకి. చాలా బాగుంది కదా, నాకు నచ్చింది. నెక్స్ట్ ఈ బట్టలు అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసేయండి. నేను ఎన్ని కొనుక్కున్నా మా పిల్లకి అంత నచ్చలేదు, కానీ ఈ మాత్రం బాగా నచ్చింది. ఈ మా అబ్బాయికి.
క్యాండీ వాళ్ళ నాన్న క్యాండీకి అలాగే వాళ్ళ ఆవిడకి బట్టలు పంపించాడండి. వాళ్ళ ఆవిడంటే ఝాన్సీకి. ఇంకా అవి ఆ పార్సల్ వచ్చాయి అన్నమాట. అవి కూడా 2 రోజుల ముందే వచ్చాయి. ఇంకా అవి ఇవి కలిపి స్వాతి అయితే చూపిస్తుంది. ఆ క్యాండీ ఇక్కడ చూడండి, ఆడు టప్పట్లు కొడుతున్నాడు. ప్రార్థనకి వెళ్తున్నామని ఆడికి ఐడియా వచ్చేసి హల్లెలూయా కూడా చెప్పేస్తున్నాడు.
క్యాండీ వాళ్ళ నాన్న క్యాండీ కొన్నాడండి షర్టు ప్యాంటు.
ఎవరు మీ పినిహాస్కా?
క్యాండీకి.
క్యాండీకా?
క్యాండీ వాళ్ళ నాన్న క్యాండీకి కొన్నాడు షర్టు ప్యాంటు. ఇది వచ్చేసి ఇంటికాడ వేసుకునే బట్టలు క్యాండీ గడికి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, కొత్త చెప్పులు చూడండి.
ఒక్క నిమిషం ఆగు. ఓకేనండి.
అట్లే ఆగు. డాడీ డైలీ వేర్ కొన్నాడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఝాన్సీకి శారీ కొన్నాడండి అలా ఆయన.
నన్ను చూపించు.
చిన్నోడికి గౌన్ అండి, ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చిందండి. చిన్నోడికి మా మామయ్య పంపించాడండి, అంటే క్యాండీ వాళ్ళ డాడీ.
ఇంకేం ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ ఉన్నాయి friends.
ఇది ఇది
Hi friends.
ఇది కన్నగాడికండి. కన్నగాడికండి, వాళ్ళ డాడీ కొన్నాడు, క్యాండీ వాళ్ళ డాడీ.
Hi friends,
last twist ఏంటంటే
చూడండి,
రెండు కాంబో ఇద్దరికనే?
ఇద్దరికి.
క్యాండీ వాళ్ళ డాడీ రెండు కొన్నాడండి, మా కన్నగాడికి క్యాండీ గాడికి.
కాంబో సెట్సా?
ఎస్, చూడండి ఎంత బాగుందో చూడండి.
ఇద్దరికి సేమ్ ఒకలాంటి. ఇది ఇందులో పెట్టామా, మళ్ళీ పెద్ద సైజు అది.
చూడండి, చూడండి ఎంత బాగుందో.
నీ కూతురు పెద్ద యూట్యూబర్ అయిపోద్దేమో.
చూడండి ఫ్రెండ్స్, మా డాడీ కొన్నాడు.
అమ్మాయి
మాట వినపడాలా?
మొఖం కనబడాలా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ కొన్నాడు.
జనవరి ఫస్ట్.
జనవరి ఫస్ట్ వేసుకుంటా, మీకు కూడా చూపిస్తా. ఫ్రెండ్స్, హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
అబ్బో బాబాయ్, సిగ్గుపడుతున్నావు ఎందుకు మరి ఇంకా?
ఉంచో ఉంచో ఒకసారి. బాగున్నాయా బట్టలు? 800కు బాగున్నాయి కదమ్మా సామ్రాట్లోని.
బాగున్నాయి.
బాబాయ్, ఈ బట్టలు ఎవరికన్నా ఏ షాప్లోకి వెళ్ళినా 1500 1800 చెప్తున్నాను. బాగున్నాయి.
నచ్చింది. అంటే రేట్ నచ్చడం వల్ల రీజనబుల్గా
నాకు కూడా
అమ్మమ్మ తీసిన బట్టలు చూపించు చిన్నాడు. అమ్మమ్మ తీసినవి ఆగా అక్కడ ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇవి కూడా ఉన్నాయి. అమ్మమ్మగా అన్నది చూడండి.
మిడ్డీ.
ఇది అయితే మిడ్డి, దీనికి కూడా బెల్ట్ ఇచ్చారు. చూడండి
బాగా చెప్తున్నావు రా చిన్నోడు, నవ్వుతున్నాను కానీ సూపర్ చెప్తున్నావు. చెప్పు.
చెప్పు.
చూడండి, ఈ బెల్ట్ కూడా ఇచ్చారు. ఇదంటే మిడ్డి. నెక్స్ట్ దీని మీద బనీన్ ఉంటుంది. ఇంకోండి చూడండి
ఇలా పెట్టుకొని చూపించు, ఇలా పెట్టుకొని చూపించు.
చూడండి
నచ్చిందమ్మా? నచ్చిందా? ఆ?
డ్రెస్ కూడా బాగుందండి. మా బాబాయ్ పంపించాడు.
ఎవరికమ్మ నీకా?
చూడండి,
అమ్మో
చాలా
అమ్మాయి.
అందుకని మా బాబాయ్ కన్నాడు.
ఇక్కడ పువ్వు వచ్చిందండి అని చెప్పు.
ఇక్కడ పువ్వు లాంటిది వచ్చింది
బ్లాగర్ అయిపోతావేమో.
చూడండి. ఇక్కడ
ఆ.
ఇవన్నీ మెరిసిపోతాయి.
అమ్మాయి.
చిన్నోడు చాలా బాగా చెప్తున్నావు రా, సిగ్గుపడకు. చాలా బాగా చెప్తున్నావు, అమ్మమ్మ కంటే బాగా చెప్తున్నావు కదమ్మా.
ఆ.
ఎంత చేత బాగుంది.
ఇంకా మా తమ్ముడి కూడా చూపిస్తాను, ఆగండి.
ఆ.
ఇంకోని మా తమ్ముడి
ఆ.
పొడుగు ప్యాంటా?
ప్యాంట్ కూడా అయితే చూపిస్తాను.
ఉమ్.
ఇవి అయిపోయాక చూడండి బాగున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సేల్స్ మ్యాన్ అన్న అవుతావు, లేదంటే
చూడండి,
ఏమొద్దా, అలాగేం అనకండి అమ్మ, డాక్టరే.
బ్లాగర్ అన్న అవుతావు.
ఇది కూడా చూడండి.
అమ్మాయి.
నీ మొఖం కనబడాలా, నువ్వు చెప్పేది బాగా వినపడుతుంది నీ ఫేస్.
చూడండి బాగుందా లేదో లైక్ చేయండి.
ఉమ్. ఉమ్.
లైక్ చేయండి,
లైక్ చేయండి.
లైక్ చేయండి కదా, మీరే చెప్పండి ఫ్రెండ్స్ అని చెప్పండి, కామెంట్ చేయండి అన్నారు. బాగున్నామా?
చిన్నాడు భలే చెప్పేస్తున్నాడు రా. అది ఇదేనా?
కాదు కానీ మా తమ్ముడికి పెద్ద అబ్బాయికి వేస్తారు.
1400.
చూడండి బెల్ట్ కూడా సూపర్ ఉంది. చూడండి తెల్ల తెల్లగా మెరిసిపోతుంది బెల్ట్.
అమ్మాయి.
బాబోయ్.
ఉమ్.
చూడండి
ఇవన్నీ ఎక్కడ చూస్తున్నావురా చిన్నాడు? అలా చెప్తారని ఎలా తెలుసు నీకు?
ముందే తెలుసు నాకు.
ఎలా తెలుసు?
నీకు వీడియో చేయకముందే తెలుసు.
అవునా? ఆహా.
ఇంకా బట్టలు
చూడండి చూడండి బాగున్నాయి కదా, అలా అని పంపించాడు.
ఉమ్.
చూడండి
బాబాయ్.
చూడు
నీ మొఖం కనబడి నువ్వే.
ఇంక చూడండి తాళ్ళు కూడా బాగున్నాయి.
ఆ. ఆ.
నుంచో.
ఇప్పుడు వచ్చినాయి అమ్మ స్టాకు.
ఇప్పుడు వస్తాయి.
చూడండి చూడండి, చాలా బాగుంది కదా.
ఇవాళ వచ్చినాయి స్టాకు.
పండక్కే మన క్రిస్మస్కి తయారు, ఎప్పుడు ఎక్కడ అంతే.
నేను అదే అన్నాను మొన్న.
చూడండి, ఇది ఎంత బాగున్నది కానీ, ఎంత కానీ బాగున్నది.
ఎంత వ్యాన్ వచ్చేస్తుందో తెలుసా, పెద్ద వ్యాన్ దించుతున్నాడు. దగ్గర
ఎంతో కానీ బాగున్నది.
16.
చీర బాగుంది కదా మరి.
ఇది చూడండి, క్యాండీ గది. అలా కొనిచ్చాడు రెండు. చూడండి,
బాగున్నాయండి.
చాలా బాగుంది.
క్యాండీ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను.
బట్టల షాప్లో బట్టలు అమ్ముతారు అలా చెప్తుంది ఇది.
అందులో
ఆగమ్మా,
భలే చెప్తుందా.
ఇంకోండి, ఇది కూడా తమ్ముడిది పెద్ద అయ్యాక వేస్తారంట. ఇంకా ప్యాంట్ కూడా ఉంది. ఇది చూసేసాక చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
బాగుందండి.
అమ్మా వెళ్ళమ్మా, డబ్బులు ఏమైనా ఉంటే పంపించు, నా దగ్గర లేవు.
ఇంకోటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
నీకేంట్రా నువ్వు అలా కూర్చున్నావు, నువ్వేం చెప్తావు?
చూడండి ఫ్రెండ్స్, ప్యాంట్ సరిపోద్ది ఫ్రెండ్స్.
ఇది 1100 అమ్మ.
బెల్ట్ మాత్రం ఇవ్వలేదు ఫ్రెండ్స్,
బాగుంది. ఏంటండి?
బెల్ట్ ఇవ్వలేదు ఫ్రెండ్స్.
అవునా?
ఎస్, జోబులు బాగున్నాయి.
వీటికి జిప్పులు ఇగో.
ఇంకోండి జోబులు వెనకాల కూడా చూడండి, పెద్ద పెద్ద.
సరేనండి, నా నీళ్ళు చల్లగైపోతున్నాను, తాను చేసి వస్తానండి, తర్వాత తీస్తానండి.
బాయ్ అండి, Hi friends, bye.
okay, bye అండి.
లైక్ చేయండి ప్లీజ్.
ఓకేనండి, Thank you అండి. అదండి మా మనవరాలు ముచ్చట్లు. చాలా బాగా మాట్లాడింది, నా మీద బాగా మాట్లాడిందండి. నాకే మాట్లాడడం రాలేదనిపించింది, అలా మాట్లాడింది. ఇంకా చాలా మాట్లాడేస్తుంది కానీ ఆ రోజు 31st night మనం క్యాండిల్ సర్వీస్కి వెళ్ళాలి కదండి, ఇంకా కంగారు కంగారు అయిపోయింది అనమాట. టైంకి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో మీకు ఆల్రెడీ వీడియో అంతా ముందే పెట్టాను, మనం బయలుదేరే వీడియో. అలాగా ఇంకా అందరం బయలుదేరి అయితే ఆ రోజు చర్చికి వెళ్ళిపోయామండి. ఆ వీడియోలన్నీ అయితే ఉన్నాయి. ఇదే లేట్ అయ్యిందండి కొంచెం పెట్టడం, అందుకే ఇప్పుడు పెడుతున్నాను. సారీ. ఉంటానండి మరి, బాయ్ అండి. ఈ వీడియో ఇంతేనండి.